వెల్కమ్ బ్యాక్ టు వశిష్ట ఛానల్ కార్తీక పురాణం పంతొమ్మిదవ అధ్యాయం చాతుర్మాస వ్రతం మునిజన్లారా చాతుర్మాస వ్రతమును గూర్చి సవివరంగా వివరిస్తాను వినండి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సన్నిధికి దేవముని నారదుడు వచ్చి వినయ వివేకాలతో భక్తి ప్రపత్తులతో నారదుడు తన ముకులిత హస్తాలతో నమస్కరించి నిలబడ్డాడు శ్రీహరి చిరునవ్వు లొలికిస్తూ నారద క్షేమమా అని ప్రశ్నించాడు ఎలా ఉన్నాయని అడిగాడు మునులు జనులు సత్కర్మలతో సత్ప్రవర్తనతో అలరారుతున్న వివరాలు అడిగాడు హేముకుందా లక్ష్మీవల్లభ లోక సంరక్షక నీ విరిగిన విషయాలు ఏమున్నాయని నేను వివరించగలను అయినా నీవు చెప్పమంటున్నావు కనుక విన్నవిస్తున్నాను లోకమున నరులు ఎవరు తీరిన వారు మసులుకుంటున్నారు విద్యుక్త విధుల పట్ల శ్రద్ధ చూపుకున్నారు పుణ్యవ్రతాలు చేయి వారు సైతం వాటిని నిర్విఘ్నంగా పూర్తి చేయటం లేదు పరనింద అహంకారం పెచ్చు పెరిగాయి మధుమాంసాదులు నిషిద్ధాహారాల పట్ల మోజు కలిగి హింసలకు దుష్కృత్యాలకు పాల్పడుతున్నారు అట్టి వారిని సముద్ధరించి కాపాడము అని సమస్తాన్ని వివరించాడు నారదుడు అంత శ్రీ మహావిష్ణువు లోక సంరక్షణార్థం ధర్మ సముధరణ కోసం లక్ష్మీ సమేతుడై భూలోకానికి వచ్చి పుణ్యక్షేత్రాలు పుణ్యతీర్థాలు ఋషి ఆశ్రమాలు తిరుగుతున్నాడు వృద్ధ దంపతుల రూపంలో ఉన్న లక్ష్మీనారాయణలను నిరసించేవారు కొందరు కాగా గౌరవించి అతిథి మర్యాదలతో ఆదరించేవారు కొందరు వీరి ఉనికినే పట్టించుకోక వారి వారి కార్యక్రమాలలో లీనమై ఉండేవారు కొందరు ఇలా ప్రజలు పలు రకాలుగా మసులుకుంటుండగా చూచిన రమామాధవుడు ఋషివాటికలు చూచేటందుకు బయలుదేరాడు అలా వారిని సందర్శిస్తూ నైమిషారణ్యానికి వచ్చారు సూత సౌనకాదులు వారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించగా వారిలో జ్ఞానసిద్ధుడనే యోగేంద్రుడు హే హృషికేశ మాధవ మధుసూదన హే పుండరీకాక్ష మీరాకతో మేము మా ఆశ్రమము ధన్యత్వం చెంది తరించాము చరాచర జగన్నాటక సూత్రధారి పరంధామ లోకాలు అతలాకుతలమై సత్కర్మలకు దూరమై ధర్మ జ్ఞానానికి లోనవుతున్నది హే లోకరక్షక లోకాలు తరించే మార్గము ఉపదేశించు అని వేడుకున్నాడు జ్ఞానసిద్ధ కోరవలసిన కోరికనే కోరావు లోకోద్ధరణే ధ్యేయంగా నేను శ్రీ లక్ష్మి భువికి దిగివచ్చాము లోక శ్రేయస్సే ధ్యేయంగా గల నీకు రెండు వరాలను అనుగ్రహిస్తున్నాను కోరుకోవాల్సిందన్నాడు శ్రీహరి దేవదేవ ప్రాపంచిక వ్యామోహములకు అతీతముగా మసల లేకున్నాము పరంధామ నీ అందే మనస్సుండునట్ల అనుగ్రహించవలసినదని వేడుకున్నాడు అనుగ్రహిస్తాను రెండవ వరం కోరుకోవలసిందన్నాడు ఆపదోద్ధారకుడు దురాచారము పాపకర్మలు స్వార్థచింతనలు ప్రజలలో పెచ్చు పెరుగుతున్నాయి అవి తొలగి ప్రజలు ధర్మ చిత్తులై మసులుక్కొనగల రీతిని కొనసాగించగల వ్రతాన్ని అనుగ్రహించు లోకరక్షక అని ప్రార్థించాడు జ్ఞానసిద్ధుడు అందుకొక వ్రతాన్ని అనుగ్రహిస్తాను దీనివల్ల ప్రజలలో జాగరూకత నిశ్చలత నిర్మలత కలుగుతాయి ఆషాఢ శుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు నాలుగు నెలలు నేను లక్ష్మీదేవి సైతం ఆ పాలకడలిలో సైనించి ఉంటాను నాకు నిద్రాసుఖాన్ని ఇచ్చే ఈ కాలం ప్రజలు మెలుకువగా మసులుకోగలందులకు ఈ వ్రతం తోడ్పడుతుంది ఇది నాకు ప్రీతిదాయకమైన వ్రతం నియమనిష్టలు అనుసరించి ఈ నాలుగు నెలలు చేయి చాతుర్మాస వ్రతం వల్ల పాపములు నశించి తరించగలుగుతారు జరాభారం ఆరోగ్య భంగం ఆదిగా గల బాధలుండవు పుణ్యప్రదమై ఈ వ్రత దీక్షితులు ఆషాఢ శుద్ధ దశమి నుండి శాఖము ఆ తదుపరి నెలకు శ్రావణ శుద్ధ దశమి నుండి పెరుగు అటుపై భాద్రపద దశమి మొదలు పాలు ఆ పై నెలకు అనగా ఆశ్వీజ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులు విడిచిపెట్టాలి క్రమక్రమంగా నే చెప్పిన ప్రకారము ఒక్కొక్క పదార్థాన్ని విడిచిపెడుతూ నియమిత ఆహారం తీసుకుంటూ పూజా పునస్కారాలతో ఈ నాలుగు నెలలు భక్తి తత్పరులై నన్ను సేవించిన వారికి ముక్తిని అనుగ్రహిస్తాను నాకు నిద్ర మెలకువ సుషుప్తి అవస్థాత్రయములు లేవు వీటికి అతీతుణ్ణి భక్తుల నిద్రా పరిశీలనే నా నిద్రావస్థ కనుక జ్ఞానసిద్ధ నేను ఈ నాలుగు నెలలు నిద్ర నెపంతో శయనించిన భక్తి గలవారిని పరిశీలిస్తూనే ఉంటాను త్రికాలములందు స్తోత్రము చేయువారికి నిశ్చల చిత్తంతో క్రమం తప్పకుండా నన్ను పూజించువారికి నేను ప్రసన్నుడనవుతాను అని ప్రబోధించి శ్రీహరి వైకుంఠానికి వెళ్ళి శేషతల్పాన సైనించాడు పాపులు దుర్మార్గులు ఈ వ్రతం వల్ల సద్వతనులవుతారు అన్ని కులాల వారు ఈ వ్రతాన్ని చేయవచ్చు ఈ వ్రతాన్ని నిందించిన నిరసించిన గోహత్య మహాపాతకాన్ని జన్మజన్మలు సురాపానం చేసిన పాపాన్ని పొందుతారు అని అంగీరసుముని వివరించాడు కార్తీక పురాణం పంతొమ్మిదవ రోజు పారాయణ భాగం చాతుర్మాస వ్రతం అధ్యాయం సమాప్తం ధన్యవాదములు Please like, share, subscribe our channel.